అందరికీ నమస్కారం. నా పేరు సుమన్. నేను Central Warehousing Corporation regional office నాంపల్లిలో డీజీఎంగా వర్క్ చేస్తున్నాను. ఈ వేర్మ్యాట్ ఎక్స్పోలో మేము స్టాల్ ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. సెంట్రల్ వేర్హౌసింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వేర్హౌసింగ్ సర్వీసెస్, దాంతోపాటు allied transportation services, logistic services ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాం. సో మేము ప్రైవేట్తో పాటు ప్రైవేట్ వ్యక్తులకు కూడా ప్రొవైడ్ చేయడానికి అవన్నీ అవగాహన కొరకి ఇక్కడ మేము స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మాకు మొత్తం తెలుగు రాష్ట్రాలలో ఇక్కడ రీజనల్ ఆఫీస్ నాంపల్లి ఉంది. దీంతో పాటు 43 వేర్ హౌసెస్ ఉన్నాయి మా own warehouses. Apart from that మేము ఒక 80 వేర్ హౌసెస్ ఇప్పుడు హైరింగ్ బేసిస్లో నడుపుతున్నాం. So pan India we are having total 160 lakh metric ton capacity. అది 700 ప్లస్ వేర్ హౌసెస్ ఉన్నాయి. సో ఇట్లా మాకు అవసరం పడిన కొద్ది వేర్ హౌసెస్ తీసుకొని మేము హైరింగ్ చేసుకుంటూ నడుపుతూ ఉంటాం. సో మా డిపాజిటర్స్ వచ్చేసి government parties, FCI, Cotton Corporation of India, Civil Supplies, Markfed, NAFED, వీళ్ళతో పాటు ప్రైవేట్ పార్టీస్ కూడా మేము వేర్ హౌసింగ్ ప్రొవైడ్ చేస్తాం. అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, Reliance, Big Basket, Aditya Birla Paints అట్లా. సో వీళ్ళందరికీ మేము ప్రొవైడ్ చేస్తాం. సో మా దగ్గర వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రాధికార సంస్థ కాబట్టి ఏదైతే ఇక్కడ స్టాక్స్ పెడతారో వాటికి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంటుంది. ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ ద్వారా ఈ వేర్ హౌసెస్ రన్ చేయగలుగుతాయి. దీనికి టైం బేసిస్లో మేము ఇన్స్పెక్షన్ చేస్తాం, క్వాలిటీ ఆడిట్స్ అవన్నీ చేస్తూ, సో గవర్నమెంట్ యొక్క ఏదైతే కాంప్లయన్సెస్ ఉంటాయో అవన్నీ కాంప్లయన్సెస్ మా యొక్క వేర్ హౌసెస్లో జరగడం జరుగుతుంది. ఒక ప్రైవేట్ వ్యక్తులకే కాకుండా మా వేర్ హౌసెస్లో ఈవెన్ స్మాల్ ఫార్మర్స్ వచ్చినా, ట్రేడర్స్ వచ్చినా వాళ్ళకు కూడా మేము వేర్ హౌస్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం. ఫార్మర్స్కి, ట్రేడర్స్కి ఏంటంటే మా ఒక ఏదైతే రేట్ ఉంటుందో దాని మీద వాళ్ళకి స్పెషల్ రిబేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా మెయిన్ సర్వీసెస్ వచ్చి ఇక్కడ మేము డిస్ప్లే చేశాము. ఒకటి అగ్రి వేర్ హౌసింగ్. Agri warehousing అంటే మేము మా ఒక వేర్ హౌసింగ్ యాక్చువల్గా CWC యొక్క USP ఏంటంటేనే అగ్రి వేర్ హౌసింగ్. మా దగ్గర టెక్నికల్ స్టాఫ్ ఉంటారు. ఫుడ్ గ్రెయిన్స్ మీరు you name the commodity, we are having that. Rice కానీ, మక్కలు కానీ, ప్యాడీ ఏదైనా కూడా మా దగ్గర పెట్టేసుకోవచ్చు. దానికి రైస్కి ప్రతి ఒక్క కమ్యూనిటీకి ఒక్కొక్క స్టోరేజ్ ప్రాక్టీస్ ఉంటుంది, SOP ఉంటుంది. సో అలా మేము ఫాలో అవుతాం. సో మెయిన్ వచ్చేసి అగ్రి వేర్ హౌసింగ్. దానికి మెయిన్ ట్రీట్మెంట్, టెక్నికల్ ట్రీట్మెంట్ కానీ, ఏరియేషన్, ఫ్యూమిగేషన్ అవన్నీ మా వాళ్ళు SOP ప్రకారం ఫాలో అవుతారు. నెక్స్ట్ వచ్చి ఇండస్ట్రియల్ వేర్ హౌసింగ్. Industrial warehousing అనేది మేము ఓపెన్ ఏరియా కానీ, కవర్డ్ ఏరియా కానీ, గేల్ కానీ, సేల్ కానీ, కమోడిటీస్, కాయిల్స్ ఏదైతే ఉంటుందో వాటికి కూడా ఇండస్ట్రియల్ వేర్ హౌసింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. డెడికేటెడ్ వేర్ హౌసింగ్ అనేది కొన్ని పార్టీస్కి ఎవరికైతే వాళ్ళకే లాక్ అండ్ కీ ఇచ్చేసి వాళ్ళు వాళ్ళ ఇన్వెంటరీ మేనేజ్మెంట్ చేసుకుంటారు. సో డెడికేటెడ్ వేర్ హౌసింగ్ అనే స్కోప్ మా దగ్గర ఎక్కువ ఉండదు. ఎక్కువ ప్రైవేట్ పార్టీస్ అయితే రిలయన్స్, బిగ్ బాస్కెట్ వాళ్ళందరూ డెడికేటెడ్ వేర్ హౌసింగ్ అవైల్ చేస్తారు. ఇంకోటి వచ్చి రైల్ సైడ్ వేర్ హౌసింగ్. మా వేర్ హౌస్తో పాటు రైల్ కనెక్టివిటీ ఉంటుంది. మొత్తం గోడా మొత్తం ఒక ఫుల్ రేక్ అక్కడ ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి సిమెంట్ కానీ, సాల్ట్ కానీ, ఫర్టిలైజర్ ఇవన్నీ రైల్ సైడ్ వేర్ హౌసింగ్లో వచ్చేస్తాయి. సో ఇప్పుడు వచ్చేసి pest control services. Pest control services అంటే ఇప్పుడు ఇక్కడ ఎయిర్పోర్ట్స్ కానీ, బ్యాంక్స్ కానీ మేము పెస్ట్ కంట్రోల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. లైక్ హాస్పిటల్స్ కానీ, బ్యాంక్స్లో కానీ వాళ్ళకి మస్కిటో ట్రీట్మెంట్ కానీ, బెడ్ బగ్స్ ట్రీట్మెంట్ కానీ, కాక్రోచ్ ట్రీట్మెంట్, ఇట్లా జనరల్గా ఈవెన్ ఇన్స్టిట్యూషనల్ కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తాం. ఇండివిజువల్ కస్టమర్స్కి కూడా ఏదన్నా సొసైటీ ఉందనుకోండి, అపార్ట్మెంట్ సొసైటీ కానీ అట్లాంటి వాటిలలో కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. సో మేము పెస్ట్ కంట్రోల్ సర్వీస్లో general disinfestation, fumigation and sanitation, insects control, rodent control. మా టెక్నికల్ స్టాఫ్ వచ్చి వాళ్ళు సైట్ ఇన్స్పెక్ట్ చేసి ఆ సైట్కి అనుగుణంగా వాళ్ళకి ఏదైతే ట్రీట్మెంట్ అవసరమో ఆ ట్రీట్మెంట్ రికమెండ్ చేస్తారు. సో ఇవన్నిటికీ మేము ఈ మెయిన్ అన్నట్టు ఇది మా ఒక వేర్ హౌసెస్ ద్వారా జరిగే main advantages. Flexible warehousing options ఇస్తాం మేము. అన్ని బిజినెసెస్కి సూట్ అవుతుంది, right from the farmer, trader and a big institution వాళ్ళందరికీ మా వేర్ హౌసింగ్ సర్వీసెస్ యూజ్ అవుతాయి. ఇది జనరల్గా మా వేర్ హౌసెస్లో ఇట్లా మేము ఏదైతే బ్యాగ్స్ వస్తాయో దానికి 30 into 20 ఒక 600 స్పేస్ ఒక స్టేక్ లాగా డివైడ్ చేసి అందులో బ్యాగ్స్ పెట్టుకుంటాం. సో దానికి ఇట్లా మా టెక్నికల్ స్టాఫ్ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి దానికి ట్రీట్మెంట్ అవసరమా లేదా నిర్ధారించుకొని ఫ్యూమిగేషన్ చేయడం కానీ స్ప్రేయింగ్ చేయడం కానీ జరుగుతుంది అన్నట్టు. సో ఇది వచ్చి మా సిఎఫ్ఎస్ కంటైనర్ ఫ్రైట్ స్టేషన్ అని ఇప్పుడు ఇక్కడ కూకట్పల్లిలో ఉంది, వైజాగ్లో ఉంది. ఇక్కడికి వెళ్ళి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అయ్యేటి అన్ని త్రూ సిఎఫ్ఎస్ ద్వారా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి ట్రాన్స్పోర్టేషన్, రైట్ రేర్ సైడ్ ఫెసిలిటీతో పాటు ఏదైతే ఇప్పుడు మనకి కావాల్సిన వేరే స్టేట్కి వెళ్ళి వచ్చేటి, ఇక్కడికి వెళ్ళి ఎక్సెస్ ఉన్నాయి ఏదైతే ఉందో బల్క్ క్వాంటిటీ వాళ్ళు అయితే రైల్ మూవ్మెంట్ అవుతుంది, తక్కువ క్వాంటిటీ అయితే రోడ్ మూవ్మెంట్ అవుతుంది. లైక్ ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ మనకు వస్తాయి, ఇక్కడికి వెళ్ళి వెళ్ళేటి ఏంటంటే రైస్ కానీ ఇక్కడ ఎక్సెస్ ఉంటాయి కాబట్టి రైస్, ప్యాడీ అవన్నీ బయట స్టేట్స్కి వెళ్ళిపోతాయి. సో ఇది వచ్చేసి ర్యాకింగ్ సిస్టమ్. ఇవి ఎక్కువ అంటే మన ఫ్లిప్కార్ట్ వాళ్ళకి, రిలయన్స్ వాళ్ళకి, బిగ్ బాస్కెట్కి ఈ విధంగా ర్యాకింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆర్ఎల్స్ కస్టమర్స్ అనుగుణంగా వాళ్ళైనా చేసేసుకోవచ్చు లాంగ్ టర్మ్ తీసుకు. ఇది వచ్చేసి గ్రేడ్ ఏ వేర్ హౌస్. ఇప్పుడు జనరల్గా హైట్ వచ్చేసి మెయిన్ స్టోరేజ్లో ప్లే చేస్తుంది కాబట్టి కొత్త కన్స్ట్రక్షన్స్ అన్ని grade A warehouses construction చేస్తుంది. CWC ద్వారా తిరుపతి, కడప, మెదక్ ఈ మూడు చోట్ల గ్రేడ్ ఏ వేర్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది కంటైనర్ ట్రైన్ ఆపరేషన్స్, ఇది పెస్ట్ కంట్రోల్ సర్వీసెస్. ఇంకోటి సిడబ్ల్యూసికి కంటైనర్ ట్రైన్ ఆపరేట్ చేయడం లైసెన్స్ ఉంది. ఆ రేక్ కానీ కంటైనర్స్ కానీ అవన్నీ CWC ఓన్ ఇన్వెంటరీ.
సో మన తెలుగు రాష్ట్రాలలో మెయిన్ వీళ్ళు వచ్చి మా మెయిన్ డిపాజిటర్స్ ఎఫ్సిఐ కానీ, Cotton Corporation of India, LIC వాళ్ళ యొక్క పాలసీ రికార్డ్స్ కూడా మా వేర్ హౌసెస్లో పెడతారు.
నా పేరు గంగాధర్ అండి. మేము శ్రీ ఎంటర్ప్రైజెస్ వేర్ హౌసింగ్ టీం నుంచి వచ్చాము. మేము ఇక్కడ బేసికల్గా ప్రొవైడ్ చేసేది ఏంటంటే C&FA services and 3PL services to the all the companies. ఏవైతే కంపెనీలు సర్వీస్ టు the public అంటే డీలర్ వైజ్ డిస్ట్రిబ్యూషన్స్ ఇవన్నీ చేయాలనుకుంటున్నారో, మేము C&FA service అంటే ఎలాగంటే వాళ్ళకి వేర్ హౌసింగ్ ఇస్తాము. అలాగే వేర్ హౌసింగ్తో పాటు వాళ్ళకి మనం వచ్చే ఇన్వెంటరీ మేనేజ్మెంట్, వాళ్ళకి సప్లై చైన్స్ కావాల్సిన సపోర్ట్ అంతా కూడా మేము ఇస్తాము. ఇచ్చి అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదంటే ఇప్పుడు మాకు ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, మీరు ఒకసారి చూస్తే ఇవన్నీ కూడా మా క్లయింట్స్ అండి. సో ఈ క్లయింట్స్ అందరికీ మేము ఏంటంటే warehousing and inventory manage support అనేది మేము ఇస్తున్నాం. లైక్ వాళ్ళు వేర్ హౌస్లో కంపెనీలో ప్రొడక్ట్ అయ్యే ప్రొడక్ట్ అంతా కూడా మా వేర్ హౌస్కి వచ్చి ముందు అక్కడ కీప్ చేస్తారు. అక్కడ నుంచి సేల్స్ వాళ్ళు ఏదైతే ఆర్డర్స్ ఇస్తారో దాని ప్రకారం మేము డిస్ట్రిబ్యూటర్ వైజ్ కంపెనీ నీడ్ ప్రకారం ఇన్ టైం వాళ్ళు ఇచ్చిన టైం ఉంటుందండి, ఒక ట్యాట్ ఉంటుంది. ఆ టర్న్ అరౌండ్ టైంలో మేము వాళ్ళకి డీలర్స్కి డిస్ట్రిబ్యూటర్స్కి మాకు సప్లై చేస్తాం స్టాక్ని. ఈ దీంట్లో ఏంటంటే ఇన్వెంటరీ మేనేజ్మెంట్ అనేది మాకు అందరూ వెల్ ట్రైన్డ్ స్టాఫ్ ఉన్నారు. సో మేము ఏంటంటే ఏ కంపెనీకైనా సరే మేము ఇమీడియట్గా స్పేస్ అనేది ఇవ్వగలము. అలాగే వాళ్ళకి కావాల్సిన టీమ్ సపోర్ట్ అనేది కూడా ఇవ్వగలము. దాంతోపాటు మాకు ఓన్ ఫ్లీట్ ఉందండి, ట్రాన్స్పోర్ట్ కూడా మా ఓన్ ఉంది. Right from Tata Ace to 32 feet containers. So వీటన్నిటి కూడా క్లోజ్డ్ కంటైనర్స్ ఉన్నాయి, ఓపెన్ కూడా ఉన్నాయి. మేము ఇవన్నీ కూడా క్లయింట్స్కి సప్లై చేస్తాం. స్టోరేజ్ కాన్సెప్ట్ కాదండి ఇది. మేమేంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి ప్రొవైడ్ చేస్తుంది. లైక్ మీరేమంటే ఎఫ్సిఐ ఆ టైపు వేర్ హౌసింగ్ కాదు, క్లయింట్ బేస్డ్ సర్వీసెస్ ఇది మేము ఇస్తున్నాము. సో వాటికి ఏంటంటే ఎవరైతే మా దగ్గరకు వస్తారో కంప్లైంట్ అంటే ఇప్పుడు మీరు చూసినట్టు వర్ల్పూల్, శాంసనైట్, కోలర్, ఇండస్ట్రీ సెక్టర్లో మేము బేసిక్గా ఉన్నాము. ఎవరైనా ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ కావాలన్నా కూడా మాకు అప్రోచ్ అవ్వచ్చు. అంటే door to door, customer to customer supplies కూడా మేము ప్రొవైడ్ చేయగలం వాళ్ళకి.